ఈ ప్రపంచంలో స్వార్థం లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం రైతు మాత్రమే. ఎందుకంటే ఈ రోజుల్లో మన స్వార్థం కోసమే పనిచేస్తుంటే రైతు మాత్రం తన స్వార్థంతో పనిచేయకుండా తన వాళ్ళు అనుకునే తన దేశ ప్రజల కోసం పనిచేస్తూ కష్టపడుతున్నాడు. రైతంటే మట్టిని మెచ్చే మనిషి, మట్టిలో బతికి మట్టికి జీవం పోసే మనిషి. రైతు జీవితం సూర్యోదయంతో మొదలవుతుంది. ఉదయాన్నే పొలానికి వెళ్ళి విత్తనాలు వేసి నీరు పోసి ఎరువులు వేస్తాడు. వర్షం పడితే భయపడతాడు, పడకపోతే ఇంకా భయపడతాడు. ఇవే రైతు పంచాగాలు. రైతు ఈ దేశానికి వెన్నుముక. మరి అటువంటి రైతుకు ఎందుకు నొప్పి పడుతుంది? ఒక రైతు సాగు చేస్తాడు. వానలు పడకపోతే రుణాల్లో కూరుకుపోతాడు. వానలు ఎక్కువగా పడ్డా పంట నాశనం అవుతుంది. మధ్యవర్తులు పంటలను తక్కువ ధరకు కొనేస్తారు. రైతు కష్టంతో పండించిన పంటకు ధర లేదంటే ఇంకేం కావాలి? బాధ తప్ప. ఇంకా చెబుతాను. ఒక రైతు 100 కిలోల బియ్యం పండిస్తాడు. దాన్ని కొనేవాడు 100 రూపాయలు ఇస్తాడు. కానీ అదే బియ్యం బజార్లో 500 రూపాయలు. ఈ మధ్యలో ఎవరు లాభపడ్డారు? రైతా? కాదు. ఇంతకీ రైతు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నాడు? రుణభారం, వడ్డీల బెడద, పంట నష్టాలు, సమాజ నిర్లక్ష్యం. ఈ నాలుగు అతని జీవితాన్ని తుడిచేస్తాయి. అతను ఎదగాలని కాదు, బతకాలన్నదే లక్ష్యం. కానీ మనం అతనికి బతకడానికి కూడా అవకాశం ఇవ్వట్లేదు. మన దేశపు నిజమైన వీరుడు ఎవరంటే సైనికుడి తర్వాత చెప్పాల్సింది రైతుని. అతడి కృషి వల్లే మనం బ్రతుకుతున్నాం. అతడి చేతిలో మట్టి ఉందని కాదు, భవిష్యత్తు ఉందని గుర్తించాలి. రైతంటే బీదవాడు కాదు, రైతంటే తల వంచేవాడు కాదు, రైతంటే తలెత్తే గర్వం. ఈ మట్టికి వాసన తెలిసిన వాడే నిజమైన మనిషి. ఈ భూమిని దున్నేవాడే నిజమైన రాజు. కానీ ఒక విషయం అర్థం కావడం లేదు. రాజుగా పుట్టిన రైతు ఎందుకు ఈ రోజుల్లో రుణాల్లో మునిగిపోతున్నాడు? రైతు మన అన్నదాత. ప్రతి ముక్క భోజనం వెనుక ఉన్నతమైన కష్టం. కానీ ఈ రోజుల్లో అందరూ ఆయన పేరు మర్చిపోతున్నారు. వివిధ రంగాల్లో మనం ఎదుగుతున్న రైతు మాత్రం వెనకబడిపోతున్నాడు. రైతంటే పొలం దున్నేవాడు కాదు, రైతంటే భూమిని తన శ్వాసలా చేసుకున్న మనిషి. రైతు జీవనాన్ని విన్నాక మీకు నిజంగా మీ మనసులో ఆవేదన తాకితే కామెంట్లో రైతు మా దేవుడని రాయండి. రైతే రాజు అంటారు, కానీ రైతుకి రాజుగారి బతికెక్కడా? టీవీలో హీరోలు, రాజకీయ నాయకులు కనిపించారే కానీ రైతుల గొంతు ఎక్కడా? రైతు వార్తల్లో ఎప్పుడు ఉంటాడు? అప్పుల బాధ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నప్పుడు మాత్రమే. ఇది మనం మార్చాల్సిన సమయం. మనం చేయాల్సింది ఒకటే, రైతు పంటలకు తగిన ధర ఇవ్వాలి. రైతు పిల్లలకి మంచి విద్య అందించాలి. రైతులను మధ్యవర్తుల నుండి రక్షించాలి. సాంకేతికత, జ్ఞానం రైతులకు చేరాలి. చివరికి రైతన్నకి గౌరవం ఇవ్వాలి. మాటలలో కాదు, మనసులో. ఒకరోజు అన్నం దొరకపోతే అందరూ రైతునే జ్ఞాపకం చేసుకుంటారు. అది రాకూడదంటే ఇప్పుడే రైతుకు మద్దతు ఇవ్వాలి.
రైతు బ్రతికితేనే మనం బ్రతికేది. ప్రేమ అది ఒక తెలియని పరిచయం. ఆ ప్రేమ మనకు పరిచయం అయ్యాక మనం దాన్ని వదులుకోలేము. ఒక్క మాటలో చెప్పాలంటే దానికి అంతమంటూ ఉండదు. మనం పుట్టినప్పుడు పరిచయం అయ్యేది అమ్మ ప్రేమ. ఆ పుట్టిన బిడ్డనెత్తుకున్నప్పుడు నాన్న కళ్ళల్లో పరిచయం అయ్యేది ప్రేమ. అంతెందుకు, నీకు తమ్ముడు పుట్టాడ్రా అనే వార్త విన్న అన్న ముఖంలో నుండి వచ్చేది ప్రేమ. ప్రేమ అనేది ఏ మనిషికైనా ఒక జ్ఞాపకం లాంటిది. ఒక సాధారణ మధ్యతరగతి అబ్బాయి కథ ఇది. తన ఊహ తెలియని వయసులోనే తన తల్లి తనకు దూరమైపోయింది. తన తల్లి దూరమైందని ఏడ్చాడో లేదో తెలియదు, కానీ ఒక అమ్మాయి దూరమైందని సూసైడ్ చేసుకోవాలని అనుకున్నాడు. ఇంతకు తను సూసైడ్ చేసుకున్నాడా లేదా మళ్ళీ ఆ అమ్మాయిని దగ్గరయ్యాడా అని తెలియాలంటే ముందు తను ఎవరో మీకు తెలియాలి. నా పేరు రమణ. మాది శ్రీకాకుళం జిల్లాలో రణస్థలం అనే ఓ చిన్న గ్రామం. తినే మా నాన్న. నాకు ఎన్ని కష్టాలున్నా ఆ కష్టాలను తలుచుకుంటూ బాధపడేవాడిని కాదు. కానీ ఒకరోజు.